మనలో చాలామంది అడుగుతారు, బ్లడ్ మూన్ అంటే ఏమిటి? చంద్రుడు ఎర్రగా కనిపించడం ఎందుకు? అందరూ ఆకాశం వైపు చూసి ఆశ్చర్యపడతారు. కానీ పూర్వకాలంలో దీన్ని ఒక శాపంగా భావించేవారని మీకు తెలుసా? ఒకప్పుడు పల్లెల్లో, ఊర్లో చెబుతూ ఉండేవారు, బ్లడ్ మూన్ వచ్చిన రాత్రి ఎవరు బయటికి రాకూడదు, ఎందుకంటే ఆ రాత్రి నెగిటివ్ ఎనర్జీ భూమి మీదకు దిగుతుంది. ఆ రాత్రి భూతాలు, చెడు శక్తులు బలంగా పనిచేస్తాయని నమ్మకం. ఆ రాత్రి చంద్రుణ్ణి చూస్తే దురదృష్టం వెంటాడుతుందని అంటారు. ఇంకా ఆ రాత్రి బ్లాక్ మ్యాజిక్ అని ఎక్కువగా చేస్తారని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇప్పుడు మనం సైన్స్తో దీన్ని పోలిస్తే ఎక్లిప్స్ అంటున్నాం. కానీ పూర్వంలో ఈ బ్లడ్ మూన్ని చూసిన వాళ్ళకు వింత అనుభవాలు జరిగాయని కూడా కథలు ఉన్నాయి. కొంతమంది బ్లడ్ మూన్ చూసిన రాత్రి వింత కలలు, వింత శబ్దాలు, దయ్యం వంటి నీడలు చూశామని చెప్పేవారు. చంద్రుడు ఎర్రగా ఆకాశంలో నిలబడినప్పుడు అది కేవలం ఆకాశపు అందం కాదు, అది ఒక హెచ్చరిక అని, ఒక చీకటి శక్తి భూమి మీదకు దిగుతుందని నమ్మకం. కాబట్టి పెద్దలు ఎప్పుడూ చెబుతారు, బ్లడ్ మూన్ నేరుగా చూడకూడదు, దాని శక్తి మనసును కమ్మేస్తుందని చెప్తారు. సైన్స్ చెబుతుంది ఇది సహజమైనది. కానీ పూర్వం వాళ్ళు చెబుతారు, సహజం వెనుక ఎప్పుడూ ఒక అజ్ఞాత రహస్యం దాగి ఉంటుంది. నమ్మకమా, భయమా, అది మాత్రం మన మనసుకు నిర్ణయించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.